సమ్మెలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలను అసభ్య పదజాలంతో కించపరుస్తూ Y C P social media, Facebook, WhatsApp గ్రూప్లలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పోస్టులు పెట్టారు. ఈ నేపథ్యంలో తమను కించపరిచే విధంగా అభ్యంతరకర పదజాలంతో పోస్టులు పెట్టిన వైసీపీ కార్యకర్తలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ Mangalagiri పట్టణ, రూరల్ ఇరు పోలీస్ స్టేషన్లలో అంగన్వాడీ కార్యకర్తలు ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులపై పోలీసులు చర్యలు తీసుకోకుంటే వైసీపీ కార్యకర్తల ఇళ్లను ముట్టడిస్తామని అంగన్వాడీ కార్యకర్తలు హెచ్చరించారు.
సోషల్ మీడియాలో మా గురించి పెట్టిన పోస్టులు వాళ్ళ వాళ్ళు ఏ విధంగా పెట్టారో, ఎవరు పెట్టమంటే పెట్టారో, వాళ్ళు ఏ ఉద్దేశపూర్వకంగా పెట్టారో మాకైతే తెలియదు. కానీ మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే విన్నవించుకోవడానికి వచ్చాం. మా మా పట్ల అలాంటి దుర్భాషలాట పెట్టిన పెట్టిన వాళ్ళని మీద కఠిన చర్యలు తీసుకోమని పోలీస్ స్టేషన్ ఎదురుగా మేమందరం వచ్చాం, కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు వాళ్ళకి అక్కలు లేరు, చెల్లెళ్ళు లేరు, భార్యలు లేరు, తల్లులు లేరు, ఎవరు లేరు పెట్టిన వాళ్ళకి. ఆ ముగ్గురిని తీసుకొస్తే మీకు చేత కాకపోతే వాళ్ళకి ఎలాంటి చర్య తీసుకోవాలో మేమే తీసుకుంటామని విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే అది మా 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 ఇది. ఆ లాస్ట్కి ఏం పెట్టాడంటే అంగన్వాడి భర్త అని పెట్టాడు. వాడు ఎవడో రావాలి, మా భర్త ఎవడో రావాలాడు. ఆ ముగ్గురులో ఎవరున్నారో మాలో భర్తగా తెలుసుకుంటాం. అది కావాల్సింది, మాకు కావాల్సింది కూడా. మేము మనుషులమే, మేము ఆడవాళ్ళమే. కానీ మా పట్ల ఎందుకు బొబ్బిలి ఆయన పెట్టాడు, ఒళ్ళు బలిసి వచ్చారని. ఆయన మూడు లక్షలు తీసుకున్న ఆయనకే అంత బలుపు ఉంటే ఏముందో మా దగ్గర బలవటానికి. వీడేమో కోడిగుడ్లు తిని బలిసారు అంటున్నాడు. వాడింటో వాడి అక్కకి, వాడి పెళ్ళానికి, వాడి వాడి పిల్లలకి ఏం పెట్టుకుంటున్నాడు మరి? మేము కోడిగుడ్లు తిని బలిస్తే వాడు ఏం పెట్టుకుంటున్నాడు? నీళ్లు తాగాడా? నీళ్లు తాగుతున్నారు ఆ కుటుంబం వాళ్ళు. మొత్తం రావాలి, అందరం తీసుకొచ్చిన దాకా, వాడు మాకు క్షమాపణ చెప్పిన దాకా మీరు పోలీస్ స్టేషన్ ద్వారా వస్తాడా, లేకపోతే మేమే వాడి మీద తీసుకోవాలా? అది మా విన్నపం.
నుంచి మరి సమ్మెలో మేము పాల్గొని టీచర్లు అందరమీ మా శాలరీ కోసం మేము పోరాడుతున్నాం. కానీ ఎవరు కోడిగుడ్లు తినాలని, ఎవరు పాలు తాగాలని, ఎవరి నోటికాడి తీయాలని మేము ఈ కార్యక్రమం చేపట్టలేదు. ఏంటంటే మా ఆకలి బాధ మాకు తెలుసు, మేము పడే కష్టం మాకు తెలుసు. కాబట్టి ఆ ఉద్దేశంతో మేము మరి జగనన్న కూడా మాట ఇచ్చాడు, ఇచ్చాడనే మేము అడుగుతున్నాం. కానీ లేకపోతే వేరే ప్రభుత్వం వచ్చినాక మేము అడిగేవాళ్ళం. అట్లా చేయకుండా మమ్మల్ని రెచ్చగొట్టే పనులు చేస్తున్నారు. వాళ్ళ గుడ్లు మేము తిన్నామంటే ఆ టీచర్ ఎవరి దగ్గరకు రండి, వచ్చి అడగండి, నిరూపణ మేము ఇస్తాము. అంతేగాని చాటు మాట మాటలు వద్దు. డైరెక్ట్గా వచ్చి ఏ టీచరో ఏ బడో కనుక్కొని వస్తే దానికి ఏం చెప్పాలో సంజాయిషి మేము చెప్పుకుంటాము. అంతేగాని ఇలాంటి రాతలు రాసి ఇలాంటి రేకెత్తిచ్చే మాటలు, మమ్మల్ని ఉసుకొలిపే మాటలు, మమ్మల్ని చండాలం చేసే మాటలు మాట్లాడటానికి వీలు లేదు. మరి ఇది మా విన్నపం. ఇంతటితో ఇంకా ఆగపోతే కనుక మేము ఇంకా రెచ్చిపోవాల్సి వచ్చింది.
ఈరోజు Anganwadi helpers and workers union తరపు నుంచి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి గత ఇరవై ఐదు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రాష్ట్ర చరిత్రలోనే కనీవిరిగిన రీతిలో లక్ష మంది మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా వారి యొక్క జీవన్మరణ పోరాటం చేస్తూ ఈరోజు ఇరవై ఐదు రోజులు అయింది. ప్రభుత్వాన్ని ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికీ హామీ ఇచ్చిందో ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి, ఆ హామీని నెరవేర్చాలని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేటప్పటికీ పాదయాత్రలో ప్రధానంగా అంగన్వాడీ హెల్పర్సు అట్లానే యూనియన్ వాళ్ళు దగ్గరికి వెళ్ళి నేను మినిమం వేతనం ఇస్తాను, మీకు ఈ వేతనం సరిపోదు, ఏదైతే సుప్రీంకోర్టు నిర్ణయించిందో ఆ మినిమం వేజ్ ఇస్తానని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటివరకు అది ఇవ్వలేదు. దాన్ని నిరసిస్తూ వాళ్ళు ఇరవై ఐదు రోజులు సమ్మె చేస్తూ ఉన్నారు. కానీ దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే ఈరోజు ఒక సోషల్ మీడియాలో ఒక ముగ్గురు వ్యక్తులు ఆ ఉద్యమాన్ని అసహ్యపరుస్తూ దాదాపుగా వాళ్ళు ఏమనుకోవాలని అనిపిస్తుంటే వైసీపీకి తొత్తులుగా ఉన్నటువంటి వాళ్ళు అనుకోవాలి. ఎందుకంటే ఆ సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్యకరంగా, వాళ్ళ వృత్తి పట్ల అసభ్యకరంగా, వాళ్ళు చేసే పని పట్ల అసభ్యకరంగా వాళ్ళని పోస్టులు చూపించారు. వాళ్ళు ఈ రకంగా సోషల్ మీడియాలో దాదాపుగా వ్యక్తులేని సోషల్ మీడియాలో అసభ్యకరంగా వాళ్ళ చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళ అమ్మలు ఉన్నారు. వాళ్ళు ఆ రకంగా సోషల్ మీడియాలో పెట్టడం అనేది చాలా దారుణం. దీని మీద సిఐటి గాను అట్లనే అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ గాను దాన్ని వ్యతిరేకిస్తూ mangalagiri పట్టణ పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదును, రూరల్ స్టేషన్లో ఒక ఫిర్యాదును ఇవ్వడం జరిగింది. మేము ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఊరుకునేది లేదు. ప్రభుత్వమైన అధికారులైనా పోలీస్ అధికారులైనా వాళ్ళు వెంటనే వాళ్ళని శిక్షించకపోతే మాత్రం మేము ఊరుకునేది లేదు. అధికారులకు మెమోరాండం ఇచ్చేస్తున్నాం. మెమోరాండం ఇచ్చి వెళ్ళారు అని ఊరుకుంటే మాత్రం అధికారులు కుదరదు. వాళ్ళ మీద తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి అటు అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ తరఫున, సిఐటి తరఫున మేమందరం కోరుతా ఉన్నాం.
ఎదవలు సోషల్ మీడియాలో చాలా అసభ్యకరంగా మానసికంగా ఇబ్బంది పడేటట్టును వాళ్ళని చాలా అసహ్యంగా పదజాలాలతోటి వాట్సాప్లో మీరు mangalagiri టౌన్ మీరు మీరు దయచేసి మీరు వెంటనే వాడిని పిలిపించి పెట్టండి సార్, దాని మీద యాక్షన్ తీసుకోవాలి. మేము అది మీకు రిప్రజెంట్ చేయాలి, ఎందుకంటే మరీ దారుణంగా.
వ్యక్తిని అంగన్వాడీ సమస్యల మీద పోరాడుతున్నటువంటి వ్యక్తుల మీద సోషల్ మీడియాలో అసభ్యకరంగా పెట్టిన వ్యక్తిని, సోషల్ మీడియాలో అసభ్యకరంగా పెట్టిన వ్యక్తిని, సోషల్ మీడియాలో అసభ్యకరంగా పెట్టిన వ్యక్తిని.
వర్ధిల్లాలి Anganwadi workers and helpers union Zindabad. C I T U, C I T U, C I T U. Social మీడియాలో అసభ్యకరంగా ప్రవర్తించిన వ్యక్తిని, సోషల్ మీడియాలో అసభ్యకరంగా పెట్టిన వ్యక్తిని వ్యక్తిని అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్ పట్ల సోషల్ మీడియాలో అసభ్యకరంగా పెట్టిన వ్యక్తిని.